నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. నా యేసయ్యా కృప చూపుచున్నావు, వాత్సల్యపూర్ణుడవై నా యేసయ్యా నడిపించుచున్నావు, స్ఫూర్తి ప్రదాతవై.
దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికి నా వందనాలు. ఇప్పుడు దైవజనురాలు శశికళ గారు చెప్పబోతున్నటువంటి వాక్యాన్ని వినబోతున్నారు మీరు. ఈమె పిహెచ్ఎన్గా చేసి రిటైర్డ్ అయినారు. రిటైర్డ్ అయిన దగ్గర నుంచి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. ఈమె చెప్పేటువంటి సువార్తను విని దేవుని నామానికి మహిమకరంగా మనందరం జీవించుదాం.
దేవుని నామానికి స్తోత్రములు. మరొకసారి దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు, మహాగణుడా, మహోన్నతుడా, మృత్యుంజయుడా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. స్తుతుల మీద ఆసీనువైన గొప్ప తండ్రి నీకే స్తోత్రాలు అయ్యా, స్తుతులు చెల్లిస్తున్నాం అయ్యా. మీరు నాతో మాట్లాడండి నాయన, నాకు బోరగా ఉండి ప్రభా నీ సిలువు చాట్ల నన్ను మరుగు చేసుకో నాయన. నీ వాక్యం నాయన మమ్మల్ని బ్రతికిస్తుంది తండ్రి. అయ్యా మీరు నన్ను బలపరిచి నీ సిలువు చాట్ల మరుగు చేసుకొని మీరే నాతో మాట్లాడు ప్రభా, సహాయం చేయవాలని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాను నా గొప్ప పరమ తండ్రి, ఆమేన్. వాక్యాన్ని చూసుకుందాం. ఈ ఆత్మీయ యుద్ధంలో మనం ముందు నిలబడే వాళ్ళంగా ఉండాలి. మరి చూడండి, ఆత్మీయ యుద్ధం ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13 నుండి 18 వరకు చదువుకుందాం. అందుచేతను మీరు అపవాది యందు వారిని ఎదిరించుటకును
మీరు అపవాదియందు వారిని ఎదిరించుటకును సమస్తం నెరవేర్చిన వారై
సమస్తము నెరవేర్చిన వాడై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు
నిలువబడుటకును శక్తిమంతుడగునట్లు దేవునిచ్చు సర్వాంగ కవచమును ధరించి వేలయనగా మీరు నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి నీతి అను వైరము తొడుగుకొని పాదములకు సమాధానము సువార్తను సిద్ధము జోడు తొడుగు నిలువబడి ఇవన్నీ విశ్వాసము డాలు పట్టుకొని ఇవన్నీయును కాక ఇవన్నీ
సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమరుపు తొడుగుకొని పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుగుకొని నిలువబడుడి. ఇవన్నీ కాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు.
చెప్తాను. మరి రక్షణను శివ దేవుని వాక్యము ఆత్మ ఖడ్గము ధరించుకొని ఆత్మ వలన ప్రతి సమయమందును
మరియు రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనా విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
ప్రతి విందైనను తన విజ్ఞాపన చేయుటకు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పరిపూర్ణ విజ్ఞాపన చేయు ఉండుడి.
దేవుని నామానికి స్తోత్రములు. వాక్యాన్ని మనం గమనించినట్లయితే పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు గారు అంటున్నారు, ఈ యుద్ధములో మీరు ఎలాగా, ఈ ఆత్మీయ యుద్ధములో మీరు ఎలాగా ఉండాలి అనేటువంటి విషయాన్ని వివరముగా పౌలు గారు మాట్లాడుతున్నారు. మీరు ఎలాగుండాలంటే మీరు ఈ ఆపద్దినములందు ఎలాగ ఎదిరించాలా, సాతాన్ని ఎదిరించుటకు సమస్తమును నెరవేర్చిన వారై నిలువబడుటకు, మనం ఈ సమస్తములో నిలవబడటానికి ఎట్లా ఉండాలంటే శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. ఈ సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలంటే ఎలాగుండాలి? ఆత్మీయమైనటువంటి సర్వాంగ కవచాన్ని మనం ధరించుకునే వాళ్ళంగా ఉండాలి. సాతాన్ని ఎదిరించే శక్తిమంతులగునట్లు ఈ సర్వాంగ కవచాన్ని మనం ధరించుకోవాలి. ఈ ఆత్మీయ యుద్ధంలో ముందు నిలబడాలంటే మనం సర్వాంగ కవచాన్ని మనం ధరించుకోవాలని పౌలు గారు చెప్తున్నారు. ఆ శక్తిని మనం ధరించుకోవాలంటే ఎలాగుండాలంటే ఈ యొక్క కవచంతో పాటు ఏమనగా మీ నడుము, ఈ నడుమునకు సత్యమను దట్టి కట్టుకోవాలి, సత్యాన్ని ధరించుకోవాలి. నీతి అను మైమరుపును తొడుక్కోవాలి. నీతి ఉండాలి, సత్యం ఉండాలా, నీతి ఉండాలి. ఈ రెండు లేకపోతే అనవసరం. సత్యాన్ని పలికే వాళ్ళంగా ఉండాలా, నీతిని ప్రేమించే వాళ్ళంగా ఉండాలి, నీతి ఉండాలా నీలో. ఈ సర్వాంగ కవచంలో ఇవన్నీ ఉండయి. సర్వాంగ కవచం అంటే ఈ కవచంలో నీతి ఉండాలా, సత్యం ఉండాలా. తొడుగుకొని పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడును తొడుగుకొని ఉండాలి.
కొని
సిద్ధ మనసు కలిగి ఈ జోడును ధరించుకోవాలి. ఈ జోడు వేసుకొని ఎటంటే అటు బాగూడదు. కొత్త చెప్పులు వచ్చినాయి, ఇలా కొత్త బూట్లు కొత్త చెప్పులు వేసుకుని ఏడపోవాలా? దేవుని పని కోసం పోవాలా. కొత్త చెప్పులు కొత్త బూట్లు వేసుకొని సినిమాలకి షికార్లకు బాగూడదు. ఈ కొత్త బూటు కొత్త జోడు తొడుక్కొని సిద్ధ మనసు కలిగి జోడు తొడుక్కొని నిలబడే వాళ్ళంగా ఉండాలి.
ఈ ఆత్మీయమైన యుద్ధంలో, ఆత్మ సంబంధమైన యుద్ధంలో ముందు నిలబడే వాళ్ళంగా ఉండాలి. ఇవన్నీ గాక, ఇవి గాక అసలదైనటువంటి విషయం ఒకటి ఉంది, విశ్వాసం. విశ్వాసం అనే డాలు పట్టుకొనుడి. ఈ విశ్వాసం అనే డాలుని మనం పట్టుకోవాలి. విశ్వాసము లేకుండా దేవుని సన్నిధికి రావటం కూడా వ్యర్థమే. దేవుని సన్నిధికి రాలేరు. ఒక పాస్టర్ గారు చర్చిలో వర్షం కొరకు ప్రార్థన చేస్తున్నారంట. వర్షం పడాలా, వర్షం పడాలా, వర్షం పడాలా అని వర్షం కోసం ప్రార్థన చేయాలా, సంఘస్థులందరూ రండి అని అంటే ఒక చిన్న పాప గొడుగు తీసుకొని వస్తుందంట. గొడుగు గొడుగు. వాళ్ళ అమ్మ అందంట, ఎందుకే గొడుగు అంటుందంట వాళ్ళ అమ్మ. ఎందుకే గొడుగు అంటే, మనం వర్షం కోసం ప్రార్థన చేస్తానికి పోతున్నాం కదమ్మా, మరి పాస్టర్ గారు రమ్మన్నారు కదా, మనం వర్షం కోసం ప్రార్థన చేసి వర్షం వచ్చిద్ది, మనం తడుస్తాము, అందుకని గొడుగు తెస్తున్నాను. చూసారా, ఆ చిన్న పాపకున్న విశ్వాసం కూడా తల్లికి లేదు. విశ్వాసము లేకుండా దేవుని సన్నిధికి రావటం కూడా వ్యర్థమే. కాబట్టి విశ్వాసం అనే డాలుని మనము పట్టుకోవాలి. విశ్వాసము ముఖ్యము. ఈ డాలుని మనం పట్టుకోవాలి. విశ్వాసం అనే డాలు, విశ్వాసము పట్టుకొని ఈ సర్వాంగ కవచములో దాగి ఉన్నటువంటి ఈ విశ్వాసం అనే డాలు కూడా సర్వాంగ కవచంలో దాగి ఉంది. ఈ సర్వాంగ కవచము, ఆత్మ అనే సర్వాంగ కవచము మనం కప్పుకొని సాతాన్ని ఎదిరించే వాళ్ళంగా ఉండి ఈ ఆత్మీయ యుద్ధంలో ముందు నిలబడే వాళ్ళంగా ఉండాలి. ఆత్మ వల్ల ప్రతి సమయమందును సమయమందు ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనలు చేయుచు ఈ విషయంలో సమస్త పరిశుద్ధుల నిమిత్తం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండాలి. పూర్ణమైన మనసుతో మెలకువగా ఉండి ప్రార్థన చేసే వాళ్ళంగా ఉండాలి. ఈ యుద్ధమందు, ఆత్మీయమైన యుద్ధమందు ముందు నిలబడే వాళ్ళంగా ఉండాలి. ఈ కడవర దినాల్లో, ఈ భయంకరమైన రోజుల్లో మనం ఏ విధంగా ఉంటున్నాం, ఏ విధమైన జీవితం మనం జీవిస్తున్నాం? మెలకువ కలిగి ప్రార్థన జీవితం జీవించాలి. మెలకువ కలిగి ప్రార్థన చేసే వాళ్ళంగా ఉండాలి. ఈ ఆత్మీయమైన యుద్ధంలో ముందు నిలబడే వాళ్ళంగా మనము ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. మనం ఈ ఆత్మీయ యుద్ధ పోరాటంలో ఎలాగ మన ఆత్మీయ ఖడ్గాన్ని మనం ఎలాగ ఉపయోగించాలంటే, 1 సమూయేలు 17వ అధ్యాయము 38, 39 చదువుకుందాం.
పిమ్మట
పిమ్మట పౌలు
పౌలు తన యుద్ధ వస్త్రములను దావీదునకు ధరింపజేసి
తన యుద్ధ వస్త్రములను దావీదునకు ధరింపజేసి
రాగి శిరస్త్రాణము ఒకటి
రాగి శిరస్క్రాణమును ఒకటి
అతనికి కట్టి యుద్ధ కవచము తొడిగించెను.
అతనికి కట్టి యుద్ధ కవచము తొడిగించెను.
ఈ సామాగ్రి దావీదునకు
ఈ సామాగ్రి దావీదునకు వాడుక లేదు గనుక
వాడుక లేదు గనుక తాము తొడిగిన వాటిపై కత్తి పట్టుకొని వెళ్ళే కలిగినది లేదని చూచుకొని దావీదు ఇవి వాకు లేవు, వీటితో నేను వెళ్ళను పౌలుతో
వాళ్ళని తొడిగిన వాటిపై కత్తి పట్టుకొని వెళ్ళి వెళ్ళగలిగినది లేదని చూచుకొనిన తర్వాత దావీదు, ఇవి నాకు వాడుక లేదు, వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి వాటిని తీసివేసి తన కర్ర చేత పట్టుకుని ఏటిలో లోయలో నుండి 5 సన్నని రాళ్లను ఏడుకొని తన యొద్దనున్న చిక్కములో ఉంచుకొని వడిసెల చేత పట్టుకుని ఆ ఫిలిష్తీయుని చేరువలో పోయెను.
వాటిని తీసి తన కర్ర పోయెను.
చూడండి, ఇక్కడ మనకి ఈ వాక్యం మనకి తెలిసిన విషయమే. ఫిలిష్తీయుని మీదకి దావీదు వెళ్ళేటప్పుడు ఈ యొక్క యుద్ధ కవచాలన్నీ ధరింపజేయాలని చెప్పేసి సౌలు ఆ దావీదుకి ఇస్తున్నాడు. యుద్ధ వస్త్రములను దావీదులకు ధరింపజేయాలని రాగి శిరస్త్రాణము అతనికి కట్టి యుద్ధ కవచాలన్నీ ధరింపజేస్తున్నాడు. ఎవరికి? దావీదుకి. యుద్ధ కవచాలన్నీ తొడిగించి తీసుకొని పో అని చెప్పి యుద్ధ కవచాలు, డాలు, ఈ కత్తి అన్నీ తీసుకొని పోమని చెప్పేసి అవన్నీ ధరింపజేస్తున్నాడు. ఎవరికి? దావీదుకి, సౌలు రాజు.
దావీదు.
అవన్నీ వాడుకలేవు దావీదుకి. దావీదు చిన్నప్పటి నుంచి కూడా గొర్రెల కాపరి. గొర్రెలు కాచుకుంటూ కూడా దేవునిలో లీనమైపోతుంటాడు. గొర్రెలు కాస్తూ కూడా దేవునితో సంభాషణ చేసుకుంటూ దేవుని పాటలు పాడుకుంటూ ఉంటాడు. యెహోవాయే నా కాపరిగా నాకేమీ కొదువగును, నాకేమీ కొదువగును. యెహోవాయే నా కాపరిగా నాకేమీ కొదువగును, నాకేమీ కొదువగును. పచ్చికగల చోట్లను నన్నాయన పరుండజేయును, పచ్చికగల చోట్లను నన్నాయన పరుండజేయును. శాంతియుతమైన జలములలో, శాంతియుతమైన జలములలో నన్నాయనయే నడిపించును, నన్నాయనయే నడిపించును. యెహోవాయే నా కాపరిగా నాకేమీ కొదువగును. గొర్రెలు కాసుకుంటూ ఈ పాటలు పాడుకుంటా దేవునిలో లీనమై ఉన్నప్పుడు ఒక ఎలుగుబంటి తోడేళ్ళు వచ్చి మేకపిల్లల్ని పొట్టేళ్ళు పట్టుకొని పోతా ఉంది. పోతున్నప్పుడు దావీదు చూసి ఆ యొక్క పట్టుకొని తోడేళ్ళని ఎలుగుబంటిని చీల్చేసి చెండాడేశాడు. దావీదుకు అంత బలం ఉంది. ఎందుకంత బలం ఉందంటే దేవుని యొక్క ఆత్మను, దేవుని యొక్క శక్తిని పొందుకొని దావీదు ఉన్నాడు కాబట్టి. దావీదుకి ఈ సౌలు చెప్పినటువంటి ఈ వస్తువులు, ఈ కత్తులు, ఈ యొక్క ఆయుధాలు నాకు వద్దు, నాకు ఈ అలవాటు లేదు అంటున్నాడు దావీదు. అవన్నీ నాకు వద్దు అని చెప్పేసి తీసేసి ఏటిలో రాళ్ళు మాత్రం ఏరుకొని ఆ యొక్క ఒడిసెల్లో గట్టి ఆ ఫిలిష్తీని కొట్టేశాడు. దెబ్బతో పడిపోయాడు ఫిలిష్తీను. దావీదు పొయ్యి ఆ నొసట్లో కట్టుకోగానే దెబ్బతో పడిపోయాడు. యేసు ప్రభు సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నీ మీదకి వస్తున్నా అని చెప్పేసి దేవుని పేరట కొట్టేశాడు దావీదు. ఫిలిష్తీని దెబ్బతో పడేశాడు. దావీదు, నీవు కత్తియు ఈటియు బళ్ళెమును ధరించుకొని నా మీదకి వచ్చుచున్నావా? అయితే నీవు తిరస్కరించి ఇశ్రాయేలు సైన్యములకు అధిపతి యెహోవా పేరట నేను నీ మీదకి వస్తున్నాను అన్నాడు. చూడండి, 1 సమూయేలు 17వ అధ్యాయము 45, 46 వచనాల్లో చదువుకుందాం. ఈ దినమున నేను నీ మీదకి వచ్చుచున్నాను, ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించున్నాడు, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేల్లో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకు భూమృగములకు ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాడని ఆ దండు వారందరూ తెలుసుకుందరు. యుద్ధము యెహోవాదే, ఆయన మమ్మల్ని చేతికి అప్పగించునని చెప్పెను. ఈ యుద్ధము యెహోవాది, ఈ యుద్ధము యెహోవాది. యెహోవా దేవుడు జరిగించినట్టు ఈ యుద్ధములో దావీదు ముందు నిలబడి ఆ ఫిలిష్తీని దెబ్బతో చంపేశాడు. చూసారా, ఎప్పుడైతే ఈ యొక్క ఆత్మ సంబంధమైన ఖడ్గాన్ని ధరించుకున్నాడో దావీదు, ఈ యుద్ధంలో ఫిలిష్తీని చంపేశాడు, హతమార్చాడు. కాబట్టి చూడండి, మనము ఈ ఆత్మీయ యుద్ధములో ముందు నిలబడే వాళ్ళంగా ఉండాలి. మరి చూడండి, ఒకసారి మనం వాక్యాన్ని గమనించినట్లయితే ఈ ఆత్మీయ యుద్ధములో బలహీనుడిగా కాక ఆత్మీయ యుద్ధమందు మనం నిలబడే స్థితిలో పోగొట్టుకున్న వ్యక్తులుగా మనం ఉండకూడదు. ఈ ఆత్మీయ యుద్ధంలో మన కన్ను చెడ్డదైపోతే దేహం అంతా చెడ్డదైపోయింది, చెడ్డదై మలినం అయిపోతే దేహమంతా, మన దేహమంతా బాగుండదు. ఇదే పని ఎవరు జీవితంలో కలిగిందంటే దావీదు జీవితంలో వచ్చింది. తన కన్ను చెడ్డదైపోయింది. దావీదు ఎంతగానో దేవుని యందు భయభక్తులు కలిగిన మనిషి. దావీదు చరిత్ర అంతా మనకు తెలుసు, రాజుగారు. ఈ దావీదు జీవితంలో ఆయన కన్ను చెడ్డదైపోయింది. తన ఆత్మీయ స్థితి ఏమైపోయిందంటే మలినమైపోయింది. తన పాపాన్ని కప్పిపుచ్చుకోవటానికి దావీదు ఏం చేశారో తెలుసా?
ఈ యుద్ధమందు, ఈ ఆత్మీయ యుద్ధములో దావీదు ఏం చేశాడంటే ఊరియాని యుద్ధమందు ముందు నిలబెట్టడానికి ప్లాన్ వేశాడు. యూరియాని యుద్ధములో ముందు నిలబెట్టడానికి ఉపాయం పన్నాడు. చూడండి వాక్యాన్ని, రెండవ సమూయేలు 11వ అధ్యాయం 13-14. అంతలో దావీదు అతని భోజనమునకు పిలిపించెను.
దావీదు అతడు బాగుగా
అతడు బాగా తిని త్రాగిన తరువాత దావీదు అతని మత్తునిగా చేసెను.
చేసెను.
సాయంత్రము అతడు బయలు వెళ్ళి తన ఇంటికి పోక తన ఏలినవాని సేవకుల మధ్య పడక మీద పండుకొనెను.
తన ఏలిన వాని
ఉదయమున దావీదు యుద్ధము మోపుగా జరుగుతున్న చోట ఊరియాను ముందు పెట్టి అతడు కొట్టబడి హతమగునట్లు నీవు అతని యొద్ద నుండి వెళ్ళిపోమని యోవాబునకు ఉత్తరము వ్రాసి ఊరియా చేత పంపించెను. చూడండి, ఆ యుద్ధంలో ముందు నిలబెట్టాలని దావీదు రాసి ఈ ఊరియాని యుద్ధమందు ముందు నిలబెడితే చచ్చిపోతాడని ఉత్తరంలో రాసి ముందు నిలబెట్టు యుద్ధంలో అని చెప్పేసి ఆ ఉత్తరం మళ్ళీ ఊరియాకే ఇచ్చి యోవాబుకి ఇచ్చిరమ్మని పంపించాడు. నమ్మకంగా తీసుకుపోయాడు ఉత్తరం. ఇంకొకళ్ళు అయితే మధ్యలో ఏం రాశాడని చదువుతారు. చూసారా ఎంత నమ్మకస్తుడుగా ఉన్నాడో ఈ యొక్క యూరియా. ఆ లెటర్ తీసుకెళ్ళి యోవాబుకి ఇచ్చాడు. యోవాబు వాయించి ఊరియా చేత పంపించిన యోవాబు వద్ద యోవాబు పట్టణమును ముట్టడి వేయుచుండగా ధైర్యవంతులుండు స్థలమును గుర్తించి ఆ స్థలమునకు ఊరియాను పంపెను.
పట్టణం ముట్టడి స్థలమును
ధైర్యవంతులున్న స్థలములోకి పంపించాడు యూరియాని. ఆ పట్టణపు వారు బయలుదేరి యోవాబుతో యుద్ధమునకు రాగా దావీదు సేవకులలో కొందరు కూలిని హిత్తీయుడగు ఊరియాను హతమార్చేశారు, హతమాయను.
యుద్ధమునకు రాగా దావీదు కూలు
కాబట్టి యోవాబు యుద్ధ సమాచారం అంతయు దావీదునద్దకు పంపి దూతతో ఇట్లెను, యుద్ధ సమాచారం నీవు రాజుతో చెప్పి చాలించిన తర్వాత రాజు కోపము తెచ్చుకొని యుద్ధము చేయనప్పుడు మీరెందుకు పట్టణం దగ్గరకు పోతిరి?
దావీదు నీవు కోపము తెచ్చుకొని యుద్ధము చేయనప్పుడు
గోడ మీద నుండి వారు అంబులు వేయుదురని మీకు తెలియలేకపోయేనా? చూడండి ఎంత భయంకరమైన విషయము. ఈ యొక్క దావీదు కన్ను చెడ్డదైపోయి ఆ యొక్క ఆత్మీయ జీవితంలో మలినముగా మార్చబడ్డాడు. అయితే తర్వాత ఆ యొక్క యూరియా యుద్ధమందు ముందు నిలబడి మరణించాడు. కాబట్టి తర్వాత దావీదు ఎంతగానో పశ్చాత్తాపడి, ఎంతగానో బాధపడి ఆయన ఎంతగానో క్షమాపణ కోరాడు దేవుణ్ణి. అయ్యా నేను తప్పు చేశాను అని చెప్పేసి పరుపు తేలిపోయి అంత ఏడుపు వేసి ఏడ్చాడు దావీదు, నా తప్పు క్షమించయ్యా, క్షమించయ్యా. కాబట్టి మన కన్ను చెడ్డదైతే దేహమంతా కూడా చెడ్డదైపోద్ది. కాబట్టి మనము మన యొక్క దీపాన్ని మనం వెలిగించే వాళ్ళంగా ఉండాలి. ఇతరులని కూడా వెలిగించే వాళ్ళంగా, మన దీపం వెలిగించుకొని మన దీపం ద్వారా ఇతరుల దీపాలు కూడా వెలిగించే వాళ్ళంగా ఉండాలి. ఈ యుద్ధమందు, ఆత్మీయ యుద్ధమందు ముందు నిలబడే వాళ్ళంగా ఉండాలి, నమ్మకస్తులుగా ఉండాలి. అన్ని విషయాల్లో మనం నమ్మకస్తులుగా ఉండాలి. చూడండి, ఈ ఆత్మీయమైన యుద్ధ పోరాటంలో మనము యేసు కొరకు మరణించినట్లయితే మనకు పరలోక రాజ్యము దొరుకుతుంది. క్రీస్తు కొరకు నువ్వు మరణించే వాళ్ళంగా ఉండాలి. మన పాపముల నిమిత్తమై మనము ఒప్పుకొని పశ్చాత్తాపడి పాపములు క్షమించబడి ఆయన కోసం మనం జీవించే వాళ్ళంగా ఉండాలి, జీవించే వాళ్ళంగా ఉండాలి. ఆ విధమైన జీవితం మన జీవితంలో ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే దేవుని రాజ్యంలో మనం ప్రవేశించే వాళ్ళంగా ఉంటారు. మన పాపములు మనం ఒప్పుకొని ఆయన దగ్గర మనం ఒప్పుకొని ఉండాలి. ఈ యుద్ధంలో, ఆత్మీయ యుద్ధంలో ముందు నిలబడే వాళ్ళంగా ఉండాలి. ఆత్మీయ యుద్ధంలో ముందు నిలబడకపోతే మనం దిగజారిపోతాం. మరి చూసారా, కొంతమంది మరి ప్రార్థన విషయంలో చాలా అశ్రద్ధగా ఉంటారు. ప్రార్థన విషయంలో మెలకుగా ఉండరు. ప్రార్థన చేసుకున్నారంటే దాంట్లో అసలు వాళ్ళు కొంచెం కూడా విశ్వాసం అనేది లేకుండా జీవిస్తుంటారు. కాబట్టి ప్రార్థనలో మనం నమ్మకస్తులుగా ఈ ఆత్మీయమైన విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. యుద్ధమందు ఆ మందసం దగ్గర వాళ్ళు గుడారాల దగ్గర ఉన్నప్పుడు నివసించుండగలో అధిపతి యోవాబును నా ఏలినవాడనకు నీ సేవకులను బయట దండులో నుండగను భోజన పానములు చేయుటకును నా భార్య యొద్ద పరుండుటకు నేను ఇంటికి పోదునా అంటున్నాడు యూరియా. వీళ్ళందరూ మందసం దగ్గరుండి వీళ్ళందరూ యుద్ధం దగ్గర ఎంతో ఇదిగా భయంతో వాళ్ళు అక్కడుండి ఉంటే నేను ఈ సమయంలో ఇంటికి పోవాలనా, ఇంటికి పోయి నేను భార్య దగ్గర ఉండాలనా, నేను పోనంటే పోనన్నాడు. సేవకులు బయట దండులో ఉండక భోజన పానములు చేయుటకు ఇది సమయమా అంటున్నాడు. ఇంటికి పోదునా, నీ తోడు నా ప్రాణము తోడు నేను ఇలాగ చేయవాడిని కానని దావీదుతో అన్నాడు. చూసారా, దావీదు ఇంటికి పోమంటున్నాడు. అయితే ఆయన పోనని చెప్పేసి ఆ యొక్క యుద్ధమందు ముందు నిలబడివాడుగా అన్నాడు. కాబట్టి ఈ ఆత్మీయ యుద్ధంలో మనం ఎలా ఉండాలంటే ముందు నిలబడే వాళ్ళంగా ఉండాలి, ముందుకు పోయే వాళ్ళంగా ఉండాలి. మరి దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళంగా ఉండాలి. మన ఆత్మని మనం సిద్ధం చేసుకునే వాళ్ళంగా ఉండాలి. యూరియా ఏ విధంగా ఆ యుద్ధమందు ముందు నిలబడి దేవుని ఎదుట ఎలాగా ఉన్నాడో ఆ విధమైనటువంటి జీవితంలో మనం ఉండాలి.
మరి ఎస్తేరు గ్రంథంలో మనం చూసినట్లయితే ఎస్తేరు ఏం చేసింది? మరి ఆ యొక్క యూదులందరినీ చంపేస్తున్నామని చెప్పేసి రాజుగారు 27 సంస్థానంలో రాజుగారు ఆర్డర్ ఇచ్చి మరి యూదులందరూ చంపేయాలని అన్నప్పుడు మొర్దెకై ఎంతగానో ప్రార్థన చేసి మరి ఆ రాణి దగ్గరికి పంపించి, మరి ఈ విధంగా జరుగుతుందమ్మా, నీ బిడ్డలందరూ నీ అందరు కూడా చంపేయాలని ఆర్డర్ ఇచ్చాడని చెప్పేసి రాజుగారు అన్నప్పుడు ఎస్తేరు రాణి ఏం చేసింది? 3 దినాలు చెలికత్తెలతో కలిసి ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ఎస్తేరు రాణి ఆ విధమందు ఆ యొక్క సమస్య నుంచి ఆమె ఎంతగానో ఆ యుద్ధంలో, ఆ యొక్క సమస్య అనే యుద్ధంలో పోరాడింది. ఎవరు? ఎస్తేరు. సరే, నేను చెలికత్తెలను కలిసి మన అందరం కూల్చుకొని 3 దినముల ఉపవాసము ఉంటాం. 3 దినముల ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నామని 3 దినముల ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది ఎస్తేరు రాణి. చేసినప్పుడు ఆ యొక్క సమస్య నుంచి దేవుడు విడుదల కలుగు చేశాడు. కలుగు చేసి చక్కగా మరి ఆమె ఏమంటుందంటే, రాజుగారు నా తట్టు చూసి దండం చూపించినా చూపించకపోయినా నేను చచ్చిపోయినా నాకేం బాధ లేదు, నేను రాజుగారి దగ్గరికి పోతానని పోయి నిలబడినప్పుడు రాజుగారు ఎస్తేరుని చూసినప్పుడు దయ పుట్టింది, దయ కలిగింది. దయ పుట్టినప్పుడు రాణికి అంటున్నాడు, నీకేం కావాలి అని అడిగాడు. చూసారా, మరి ఎస్తేరు రాణి ఆ విధంగా ఈ యుద్ధ పోరాటంలో, ఆత్మీయమైన యుద్ధంలో ఎస్తేరు పోరాడినప్పుడు దానిలో గెలిచి యూదులందరినీ కాపాడింది. ఎవరు? ఎస్తేరు. కాబట్టి అటువంటి జీవితము, అటువంటి ఆత్మీయమైన శక్తి మనం కూడా కలిగి ఉండాలి. ఈ కడవరి దినాల్లో భయంకరమైన రోజుల్లో మనం జీవిస్తున్నాం కాబట్టి మన ఆత్మీయ జీవితాన్ని మనం పోగొట్టుకోకుండా దేవునిలో అంటుకట్టబడి దేవునితో సహవాసం కలిగి మనం జీవించే వారంగా ఉండాలి. చూడండి, ఒక వాక్యం చూసుకుందాం. మరి సామెతలు 3 అధ్యాయం చూసుకుందాం. నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. ఆయన ఆజ్ఞల్ని మనం హృదయపూర్వకంగా గైకొనాలి. హృదయపూర్వకం గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుపు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. దయను సత్యమును ఎన్నడను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణములుగా ధరించుకొనుము. నీ హృదయమను పలక మీద వాటిని వ్రాసుకోవాల. నీ హృదయమను పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనుంది మంచివాడు అనిపిసుకో. చూసా, దేవుని వాక్యాన్ని స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా, దయను సత్యమును ఎన్నడూ విడిచిపోనీయకుండా వాటిని కంఠభూషణములుగా మనం ధరించు. అవి దీర్ఘాయు సుఖజీవంతో గడుపు సంవత్సరం. నీకు దీర్ఘాయువు కావాలంటే ఈ ఉపదేశంలో ఉండాలి. నువ్వు నీ యొక్క జీవిత యొక్క ఆ జీవితం యొక్క ఆ యొక్క వయసు, ఆ యొక్క ఏజీ, ఆ వయసు సంవత్సరములు బాగుండాలంటే ఆయన ఉపదేశాన్ని నువ్వు హృదయపూర్వకంగా కలిపోయి కంఠభూషణములుగా నువ్వు ధరించుకుంటే ఆయుష్ పెరిగిద్ది, చక్కగా ఉంటాం. కాబట్టి ఆ విధమైన జీవితంలో మనం ఉండి మన యొక్క యుద్ధంలో మనం ముందుకు పోయే వాళ్ళంగా ఉండాలి. కంఠభూషణములుగా వాటిని మనము ధరించుకోవాలి. అప్పుడు అందరి దృష్టికి మనము మంచి వాళ్ళంగా ఉంటాం. చూసారా? మరి ఈ వాక్యాన్ని మరి మనం ఎంతగానో మన హృదయంలో దాచుకోవాలి. ఈ లోక సంబంధమైన విషయాలకు మనం దూరంగా ఉండాలి. దూరంగా ఉండి ఆ ఈ ఆత్మీయ యుద్ధంలో ముందుకు పోయే వాళ్ళంగా ఉండాలి. సర్వాంగ కవచాన్ని మనం ధరించుకునే వాళ్ళంగా ఉండాలి. ఉన్నప్పుడు దేవుని రాజ్యంలో, పరలోక రాజ్యంలో చేరే వాళ్ళంగా మనం ఉంటాం. కాబట్టి ఎంతగానో మరి ప్రార్థనా పరులుగా మనం ఉండాలి. వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడతారు కాబట్టి ఆయన వాక్యంలో, ఆయన మాటల్లో మనం నిలిచి ఉండాల. నిలిచి ఉండి అడగాల. అసలు నిలిచి ఉండమంటే ఎవరు నిలుచున్నారు? నిలుస్తుంట్లా, ఎవరు నిలబడరు. ఆయన వాక్యంలో, ఆయన మాటల్లో నిలిచి ఉండండి అమ్మా, ప్రార్థనకు రండి అమ్మా, ఉండండి, కాసేపు ప్రార్థన చేసుకుందంటే ఎవరు రావట్లేదు, నిలబడరు. ఇప్పుడు ఆయన మీరు మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల నా యందు మీరును, ఆయన యందు మనము, మీ యందు నా మాటలు ఆయన మాటలు ఎందును నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ముందు ఆయన నిలబడాలి, నిలబడి అడగాల. అడిగితే అప్పుడు ఇస్తాడు దేవుడు, నీకు ఏది కావాలో అది ఇస్తాడు. ఆయనలో నిలబడకుండా, ఆయనలో ఆయన బిడ్డలుగా జీవించకుండా లోకస్తులుగా ఉండి అడిగితే ఆయన ఎట్టిస్తాడు? ఆయన బిడ్డలుగా ఉంటేనాగా ఇచ్చేది. ఇప్పుడు మనకు తండ్రి తల్లి ఉన్నారు, మన తండ్రిని మనం ఏదన్నా అడిగితే ఇస్తాడు. ఆయన బిడ్డగా ఉండకుండా వెళ్ళిపోతే ఇస్తాడా? కోపం వచ్చింది తండ్రికి వెళ్ళిపోతే. ఏంది బిడ్డ మాట వింటలేదు, నా మాట పోరా, నీకేంది ఇచ్చేది, నువ్వు మాట వినే పిల్లడు కాదు, నీకేమి అంటారు. ఆయన చెప్పినట్టు వినాలి, ఆయనలో ఉండేటట్టుగా ఆయన మాటకు లోబడాలి. తండ్రి మాటకి లోబడి ఆయన యందు మనం నిలిచి ఉంటే నీకు ఏది ఇష్టమో అది అడగండి ఇస్తానని. కాబట్టి ఈ ఆత్మీయమైన యుద్ధంలో, ఈ ఆత్మీయమైన పోరాటంలో ఆయన యందు మనం నిలిచి ఉన్నట్లయితే ఈ యుద్ధ పోరాటంలో జయం మనకే.
ఎప్పుడు నువ్వు మరణించినా ఆయన రాజ్యంలో ఉంటాం. ఆయన వచ్చినప్పుడు మనం లేపబడే వాళ్ళంగా, ఆయన వచ్చినప్పుడు మనం ఎత్తబడే వాళ్ళంగా ఉంటాం. ఆయనలో ఉండి మనం నిద్రించే వాళ్ళంగా ఉండాలి. మరి ఆ విధమైన జీవితం మనం జీవించినట్లయితే, ఈ ఆత్మీయమైన యుద్ధములో మనం నిలబడినట్లయితే ఆయన వచ్చినప్పుడు మనం ఎత్తబడే బిడలంగా మనం ఉంటాము. కాబట్టి ప్రార్థనా జీవితం మనం కలిగి ఉండాలని దేవుని పేట కోరుతున్నాం. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు. మహాగణుడా, మహోన్నతుడా, మృత్యుంజయుడా నీకు స్తోత్రములు నాయన. ఈ ఆత్మీయమైన యుద్ధంలో ప్రభా మేము ముందు నిలబడే వాళ్ళంగా ఉంటూ సహాయం చేయండి. అయ్యా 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 మీరే జ్ఞాపకం చేసుకోండి. చెప్పిన వాక్యానికి నీరు కట్టి ఫలింపజేయండి. ఎవరైతే వింటున్నారో వాళ్ళని బలపరచండి నాయన. అయ్యా ఈ ఆత్మీయంగా ఆ బిడ్డల్ని మీరు రక్షించండి. ఈ వాక్యం అయినా వాళ్ళ హృదయాల నాటబట్టు సహాయం చేయండి. నిరాకళ్ళు ఎత్తబడే బిడ్డలుగా వాళ్ళకి సిద్ధపాటు కలుగు చేయండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. రాకడ కొరకు ప్రతి బిడ్డను సిద్ధపాటు కలుగు చేయండి. ఎవరైతే దుఃఖంలో వేదల్లో ఉన్నారో వాళ్ళని మీరు ఓదార్చండి. అయ్యా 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 ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రములు. అయ్యా నీ వాక్యాన్ని ప్రభా మీరు బలపరిచి ఈ వాక్యం ద్వారా అనేకులు ప్రభా విని అయా రక్షణ పొందుతూ సహాయం చేయండి. ఎవరైతే అయా వింటున్నారో ఆ బిడ్డలు మీరు బలపరిచి కృప చూపించి రక్షణలోకి నడిపించి సహాయం చేసి నీ రాకడ కొరకు బిడ్డలను సిద్ధపాటు కలుగు చేయవలని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నా నా గొప్ప పరమతండ్రి. ఆమేన్, ఆమేన్.
ఇంతవరకు ఈ వాక్యం విన్నారు కదా. ఈ వాక్యము వినుట వలన మీరు బలపడ్డారని విశ్వసిస్తున్నాం. మరిన్ని వివరాల కోసం మా ఫోన్ నెంబర్ 8897194858.